ధనురాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 23 నవంబర్ 2025 ఆదివారం నుంచి 29 నవంబర్ 2025 శనివారం వరకు ధనుస్సు రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో చంద్రుడు, తృతీయ రాహు, అర్ధాష్టమ శనైశ్వరుడు, అష్టమ బృహస్పతి, భాగ్యస్థిత కేతువు, ఏకాదశ శుక్రుడు, ద్వాదశంలో రవి, బుధ, కుజుల సంచారం. ధనురాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలని సాధించుకునే వారంగానే చెప్పుకోవచ్చు. అయితే శ్రమతో కూడుకున్న ఫలితాలు కాస్త పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ శనైశ్వరుడి యొక్క ప్రభావం ప్రతి పనిలో కాస్త శ్రమ, ఒత్తిడి భారం, ఆలస్యం, జాగరూకత, మానసిక అనిశ్చిత వాతావరణం నుంచి ఉపశమనం పొందుతారు. అష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల దైవిక కార్యాచరణ విషయంలో ఎంత చేద్దామని ప్రయత్నం చేస్తున్నప్పటికీ కొంత శ్రమ, మానసిక అనిశ్చిత పెరగకుండా శ్రద్ధ తీసుకోండి. అంటే అనవసర అపవాద అవమానాలకు ప్రతి పనిలో కూడా తావివ్వకుండా శ్రద్ధ తీసుకోండి. ద్వాదశంలో రవిబుధ కుజుల సంచారం వల్ల సంస్థాగతమైన మార్పులు, ఉద్యోగ మార్పులు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి కొంత ఇబ్బందులు, వ్యతిరేకత ఉన్నప్పటికీ కొంత సమయాన్ని తీసుకుని మీరు ప్రయత్నం చేసుకోవడం వల్ల విజయాలు సాధించుకుంటారు. ఈ వారాంతం కన్నా వారం ప్రారంభంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా ధనురాశి వారికి చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్ వ్యాపారాలు, finance, legal, litigation, real estate రంగాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. వృత్తి వ్యాపార రంగాల వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. నూతన ప్రయత్నాలు, నూతన వ్యాపారాల వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. అర్ధాష్టమ శనైశ్వరుని ప్రభావం వల్ల ప్రయాణాల విషయాల్లో నష్టాలు కలగకుండా సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు, వాహన మార్పులు చేర్పులు చేసుకునేవారు శ్రద్ధ తీసుకోవటం అనేది ధనుర్రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి భాగ్యస్థిత కేతు సంచారం వల్ల ఆస్తి వ్యవహారాల్లో అనిశ్చిత వాతావరణం, కోర్టు వ్యవహారాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. కానీ అష్టమ బృహస్పతి సంచారం వల్ల దైవికమైనటువంటి బలంతో, మానసిక ధైర్యంతో ప్రతి పనిని సాధించుకోవచ్చు. కానీ ధనురాశి వారికి ద్వాదశ రవి బుధ కుజుల సంచారం వల్ల ఆత్మస్థైర్యం తగ్గకుండా శ్రద్ధ తీసుకోండి. పెట్టుబడిదారులు, గ్రూపు వ్యవహారాలు, పార్ట్నర్షిప్ వ్యాపారాలు, లిటిగేషన్లో ఉన్న సమస్యలు, లీగల్ వ్యవహారాల్లో శ్రద్ధ తీసుకోవడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక విద్యార్థుల విషయంలో కొంత ఫోకస్ తగ్గకుండా తెల్లవారుజాములే చదువుకోవటం, దైవికమైనటువంటి కార్యాచరణ పెంచుకోవటం, గ్రహశాంతి చేసుకోవటం, ప్రతి వ్యవహారంలో ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ధనురాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే ఆదివారం రోజు ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. మంగళవారం రోజు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం విశేషంగా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం విశేషమైన ఫలితాలు ఇస్తుంది. చక్కగా శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాల్ని, శనేశ్వరుడికి తైలాభిషేకాన్ని చేసుకోవటం ధనురాశి వారికి అర్ధాష్టమ శని దోషం నుంచి మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.